శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సౌందర్యలహరిలో 97వ శ్లోకానికి వచ్చాం. 97వ శ్లోకం. గిరామాహుర్దేవీం ద్రుహిణ గృహిణీం ఆగమ విదో హరేః పత్నీం పద్మాం హర సహచరీమద్రితనయాం తురియా కాపి త్వం దురధిగమనిసీమ మహిమా మహామాయా విశ్వం భ్రమయసి పరబ్రహ్మ మహిషి. మనకు భగవత్పాదుల వారు అమ్మవారి యొక్క తత్వాన్ని చెప్పడం స్టార్ట్ చేశారు. అందులో భాగంగా ఈ శ్లోకంలో కూడా చెప్తున్నారు. ముందుగా మనం ఆదిశంకరాచార్య గురించి తెలుసుకోవాలి కదా. ఆదిశంకరాచార్యులు గారు ఆయన అనేక దేవాలయాల్లో అంటే పీఠాలలో శ్రీచక్రాన్ని స్థాపించారు. అలాగే కంచి పీఠానికి ఆయనే అధిపతి. కంచి పీఠంలో ఆయనే ఆ శ్రీచక్రాన్ని స్థాపించారన్నమాట. మనం పోయినప్పుడు మనం చూసాం కదా, ముందు అమ్మవారి ముందు ఉంటుంది అది. అంటే అక్కడున్న దీపాల మధ్య ఎక్కువ కనిపించదు, కానీ బాగా స్పష్టంగా వాడు చేసే పూజ బాగా కనిపిస్తుంది. వాడు కుంకుమార్చన అంత చక్కగా చేస్తారు. అలా అక్కడ స్థాపించబడింది. ఇంకా మధుర మీనాక్షి దగ్గర కూడా ఆమె యొక్క తాటంకాలలో కూడా శ్రీచక్రాన్ని స్థాపించారు. అలాగే జంబుకేశ్వరంలో తాటంకాలలో పెట్టారు. అంటే ఆ ముగ్గురు రూపాన్ని తట్టుకోలేకపోతే అప్పుడు అమ్మవారి యొక్క ఉగ్ర రూపాన్ని తగ్గిస్తూ ఆయన తాటంకాల్లో శక్తి ప్రవేశపెట్టారు. ఈ విధంగా మనకు ఆదిశంకరాచార్య గారు అనేక శ్రీశైలంలో కానీ అంతటా చాలా పీఠాల్లో ఆయన శ్రీచక్రాన్ని స్థాపించారు. ఆయన చరిత్రలో అది ముఖ్యమైన విషయం. ఆయన శ్రీచక్ర ఆరాధన చేశారు. ఇప్పటికీ ఆ పరంపర జరుగుతూనే ఉంది. మరియు ఆయన స్థాపించిన అన్ని దేవాలయాల్లో కూడా ఈ శ్రీచక్రాన్ని స్థాపించారు. ఈరోజు అంశం అది. మనం ఇంకా శ్లోకంలో అడుగు పెడదాం. ఇక్కడ శ్లోకంలో అమ్మవారు ఎటువంటిది అనే విషయాన్ని చెప్తున్నారు. పరబ్రహ్మ మహిషి. అమ్మవారు ఎవరట? పరబ్రహ్మ మహిషి. అమ్మ నువ్వెవరంటే ఆ పరబ్రహ్మ. ఆ పరబ్రహ్మ అంటే ఎవరు?
ఒక్క నేను అనేకం కావాలని కోరుకున్నట్టు ఆ కామేశ్వరుడు, ఆ సదాశివుడు, ఆ సదాశివుని యొక్క పట్టమహిషి అంటే, పట్టమహిషి అంటే రాణి, ఆయన రాజు, విశ్వానికి రాజు ఆయన సదాశివుడు, విశ్వానికి రాణి అమ్మవారు. కాబట్టి ఓ అమ్మ, నువ్వెవరు? పరబ్రహ్మ మహిషి, నీవు ఈ పరమాత్మ యొక్క పట్టమహిషివి, పట్టపు రాణివి నువ్వు. అటువంటి నిన్ను అందరూ భూలోకంలో అంతటా లోకాల్లో ఏమనుకుంటున్నారు అని వర్ణిస్తున్నారు. ఏమనుకుంటున్నారట అమ్మవారిని చూసి? గిరా మాహుర్దేవి ద్రుహిణ గృహిణీం ఆగమ విదో ఆగమ విదో. ఆగమ శాస్త్రాల్లో, వేద శాస్త్రాల్లో అంతా కూడా వేద పండితులంతా చదివిన వాళ్ళంతా కూడా, ఆగమ శాస్త్రాన్ని చదివిన వాళ్ళంతా కూడా ఏమంటున్నారట అమ్మవారిని? గిరా మాహుర్దేవి. గిరా అంటే పలుకులు, మాటలు, పలుకుల తల్లి, దేవీ తల్లి. ఆ పలుకులకు దేవి అయినటువంటి ఆమె ఎవరు? సరస్వతి మాత. ఆ సరస్వతి మాత కూడా ఎవరట? ద్రుహిణ గృహిణీ. ద్రుహిణ అంటే బ్రహ్మ, గృహిణి ఆయన ఇల్లాలు. ఆ బ్రహ్మదేవుడి యొక్క ఇల్లాలైనటువంటి ఆ సరస్వతి మాత ఆమె అని అనుకుంటున్నారట అందరూ. అమ్మవారేమో పరబ్రహ్మ మహిషి, కానీ ఆమెను ఏమనుకుంటున్నారట అంటే లలిత పరాభట్టారికలు అందరూ ఏమనుకుంటున్నారట? చదువుల తల్లి అయినటువంటి ఆ సరస్వతి రూపంగా అనుకుంటున్నారట కొంతమంది. ఎవరు? ఆగమ శాస్త్రం తెలిసిన వాళ్ళంతా. ఇంకా హరే పత్ని పద్మాం, హరే ఆ విష్ణుమూర్తి యొక్క పత్ని భార్య ఎవరట? పద్మా, పద్మ నిలయ అయినటువంటి ఆ లక్ష్మీదేవి అనుకుంటున్నారట కొంతమంది. హర సహచరీం అద్రితనయాం. హర అంటే శివుడు, శివుని యొక్క సహచరి, సహధర్మచారిణి, ఆయన శరీరంలో అర్ధభాగం ఉన్నటువంటి ఆ పార్వతీదేవిగా అనుకుంటున్నారట. అద్రితనయాం, ఆ కొండలరాజు హిమవంతుని కుమార్తె అయినటువంటి ఆ యొక్క పార్వతీదేవి అని చెప్పి అనుకుంటున్నారమ్మా. ఆహుహు అంటే అనుకుంటున్నారు. ఆగమ శాస్త్రం చదివిన వాళ్ళంతా అనుకుంటున్నారట అమ్మవారే ఆ పలుకుల తల్లి అయినటువంటి ఆ సరస్వతీ మాతని, ఆ విష్ణుమూర్తి భార్య అయినటువంటి లక్ష్మీదేవిని, ఆ శివుని భార్య అయినటువంటి పార్వతీదేవిని అనుకుంటున్నారట. కానీ అమ్మా, నీవు త్రిమాతృ రూపం కాదు, త్రిశక్తుల రూపం కాదు, త్రిశక్తులు మించిపోయిన దానివే అలా అనుకుంటున్నారు లోకంలో. కానీ నువ్వెవరు? తురియా కాపి త్వం, త్వం నీవు కాపీ, కాపీ అంటే ఇంత అంత అని చెప్పలేం, నిన్ను వర్ణించలేరమ్మా, ఎవరు ఎవరి వల్ల కాదు.
ఆమె నువ్వు సరస్వతి అని, లక్ష్మి అని, ఆ పార్వతి అని చెప్పి వర్ణించే రకం దానివి కాదు నువ్వు. నువ్వు ఎటువంటి దానివి? తురియా అవస్థలో ఉండే దానివి నువ్వు. ఎప్పుడూ కనిపించకుండా ఉంటుంది ఆమె. తురియా అంటే కనిపించకుండా ఉండడం. దురధిగమని సీమ మహిమా, అమ్మా నేను పొందడం చాలా కష్టం. దురధిగమ కష్టసాధ్యమైన విషయం నిన్ను పొందాలంటే. నిస్సీమ మహిమా, నిస్సీమ హద్దులు లేనటువంటి దానివి, హద్దులు లేని మహిమ గల దానివి. అటువంటి నిన్ను అందరూ అనుకుంటున్నట్టుగా ఆ సరస్వతి, లక్ష్మి, పార్వతి అనడానికి లేదు. నీవన్నిటికంటే మించిపోయిన దానివి, అది ఇది అని చెప్పలేని దానివి, గొప్ప మహిమ గల దానివి, హద్దులు లేని మహిమ గల దానివి, తురియాశక్తితో ఉండేదానివి. అటువంటి నీవు మహామాయా, అన్నిటికన్నా గొప్పది మహామాయవు నువ్వు. ఈ విశ్వాన్ని అంతా కూడా భ్రమింపజేసే విశ్వం భ్రమయసి, ఈ విశ్వాన్ని అంతా భ్రమింపజేస్తున్నావు తల్లి. అటువంటి పరబ్రహ్మ మహిషివి నువ్వు. అందరూ అనుకుంటున్నారు ఆ త్రిమూర్తి త్రిశక్తుల్లో ఒక రూపం అనుకుంటున్నారు, ఆ త్రిశక్తులో నువ్వు అనుకుంటున్నారు, కానీ నువ్వు అది కాదు. నీవు అసలైన నాలుగో తత్వం. త్రిశక్తులు త్రిమూర్తుల శక్తులు కాదు, నీవు దానికన్నా అతీతమైన దానివి. అంటే త్రిగుణాలకు అతీతమైన దానివి, త్రికాలాలకు అతీతమైన దానివి, మళ్ళీ త్రిశక్తులకు అతీతమైన దానివి. అంటే లలితా త్రిపుర సుందరి. నువ్వెవరు? ఆ లలితా త్రిపుర సుందరివి నువ్వు. అటువంటి నిన్ను ఇలా ఉంటుందని చెప్పడానికి వీల్లేదు. నువ్వెవరు? తురియా కవిత్వం. తురియాతీత స్థితికి వెళ్ళిన వాడు మాత్రమే తెలుసుకోగలడు. నువ్వెవరని తెలుసుకోవడానికి కూడా అది కూడా దురతిగమ, చాలా కష్టం అమ్మా నేను తెలుసుకోవడం. నువ్వు ఇది అని తెలుసుకోవడం, నీ రూపం ఇది అని చెప్పడం చాలా కష్టం, ఎవరికి సాధ్యమయ్యే విషయం కాదు అది. నేను అందరూ అనుకుంటున్నంత ఈజీగా అనుకోవడానికి వీల్లేదు నీ రూపాన్ని. నువ్వు ఈ విశ్వాన్ని అంతా కూడా మాయ మహామాయతో తిప్పుతున్నటువంటి, విశ్వాన్ని తిప్పేటువంటి, విశ్వానికంతా అతీతమైన శక్తివి నువ్వు. ఆ శక్తిని చూసుకొని అందరు ఇలా అనుకుంటున్నారు, కానీ అమ్మా నువ్వు అలాంటి దాన్ని కాదు తల్లి అని చెప్తున్నారు. ఇంతకు ఎందుకని చెప్తున్నారు అంటే, మనకు జాగ్రత్త అవస్థ, సుషుప్తి అవస్థ, స్వప్నావస్థ, తర్వాత తురీయావస్థ. మనకు నిద్ర లేచి ఉదయం నుంచి మేలుకుంటే రాత్రి దాకా మనం మేలుకున్న కాలాన్ని జాగ్రత్త అవస్థ అంటారు. తర్వాత మనం పడుకోగానే కళలు వస్తాయి, అది స్వప్నావస్థ. దాని తర్వాత మనకి గాఢ నిద్రలోకి వెళ్ళిపోతాం, అది సుషుప్తి అవస్థ. అందులో కూడా మనం ప్రపంచం తెలియకుండా పూర్తిగా నిద్రలో మునిగిపోతామే, అదే ఆ నాలుగో తురీయ అవస్థ. తురియా కాపిత్వం అన్నాడే, అది తురీయ అవస్థ.
అక్కడ మాత్రమే యోగి మేలుకుంటాడు. మేలుకొని ఈ నిద్ర పుట్టిస్తున్న వాళ్ళెవరు, మేలుకున్నప్పుడు మేలుకునే రకంగా చేసేది ఎవరు, ఇవన్నీ వాడు గమనిస్తాడు. గమనించినప్పుడు ఆ యోగికి మాత్రమే తెలుస్తుంది. అందుకనే దురధిగమని సీమ మహిమా, అమ్మా నీ మా హద్దులు లేని యొక్క నీ యొక్క మహిమ తెలుసుకోవాలంటే కష్ట సాధ్యం. అది కష్టపడి సాధించేవాడు ఎవరంటే వాడే యోగి. వాడు తెలుసుకుంటాడు. ఎలా తెలుసుకుంటాడు? తొరియా నువ్వు నాలుగో దశలో ఉన్నావు అనే విషయం తెలుసుకుంటాడు. మూడింటిని దాటిపోయి నాలుగో దశలో ఉన్నావు అనే విషయాన్ని వాడు కనుక్కుంటాడు. ఆ మాలో వచ్చే ఆ తురియా స్థితిని వాడు కనిపెట్టి అప్పుడు నేను పట్టుకుంటాడు ఆ యోగి అయిన వాడు. కాబట్టి అమ్మా నువ్వు ఆ స్థితిలో ఉన్నావు. అది కూడా ఎలా ఉన్నావు? మహామాయ. మహామాయ అంటే ఏంది? మనకి ఇవన్నీ లలితా సహస్రం వచ్చిన పదాలే. మనకి లలితా సహస్రంలో సరస్వతీ మాత యొక్క స్వరూపం అని చెప్పడానికి లలితా సహస్రం అంటే లలితా త్రిపుర సుందరి నుంచి నామాలు కదా. కానీ లలితా త్రిపుర సుందరి నుంచి లేచి వచ్చిన కిరణాలే సరస్వతీ మాత కానీ, లక్ష్మీమాత కానీ, పార్వతీమాత కానీ, అందరూ సకల దేవతలలోంచి వచ్చిన వాళ్ళే అమ్మవార్లంతా. కాబట్టి అక్కడ మనకి చెప్పేశారు, బ్రహ్మాణి సరస్వతి బ్రాహ్మి వాగదీశ్వరి మహావిద్య విద్య, ఇవన్నీ లలితా సహస్రం నామాలు. ఎన్ని నామాలతో ఉన్నప్పుడు అమ్మవారు ఆ సరస్వతీ మాత రూపంగా చెప్పుకుంటున్నారు. ఆగమ శాస్త్రం చదువుకున్న వాళ్ళు, వేద వేదాంగాలు చదువుకున్న వాళ్ళంతా అనుకుంటున్నారు పలుకుల తల్లి అమ్మవారు అంటే ఆ లలితా త్రిపుర సుందరి అనుగ్రహం లభిస్తే మనకు సరస్వతి కటాక్షం లభిస్తోంది, అంటే మనకు విద్య వస్తుంది ఆమె వల్ల. కాబట్టి ఆమె విద్యామాత అనుకుంటున్నారు అందరూ. అలాగే లక్ష్మీ నామాలు కూడా లలితా సహస్రం ఉన్నాయి. మహాలక్ష్మి, నారాయణి, ముకుంద, వైష్ణవి, ఇవంతా లక్ష్మీ నామాలు. ఆ విధంగా కూడా అమ్మవారు లక్ష్మీ స్వరూపంగా అనుకుంటున్నారు లలితా సహస్రం ఉండడం వల్ల. ఇంకా మనకి పార్వతీ దగ్గర అయితే ఇంకా చెప్పనే వల్ల శ్రీ శివ శివ భవానీ శాంభవి మహాకామేశ మహిషి పార్వతి మురడప్రియ, ఎన్ని నామాలు శివుడికి ఉన్న నామాలన్నీ ఆమెకున్నాయి, ఆ పార్వతీ నామాలన్నీ ఉన్నాయి లలితా సహస్రంలో. వీటన్నిటిని బట్టి మనం ఏమనుకుంటున్నాం? అమ్మవారు త్రిమూర్తి శక్తిగా ఉంది, ఆ త్రిపుర సుందరి త్రిమూర్తి శక్తులుగా ఉంది అనుకుంటున్నాం. అంతవరకే కాదు, వాళ్ళకే శక్తి ఇస్తోంది ఆమె, దాన్ని మించిపోయిన శక్తితో ఉందనే విషయాన్ని మనకు భగవత్పాదులు ఇంత చక్కగా వర్ణిస్తున్నారు. అన్నిటికన్నా ముఖ్యమైనది మహామాయ. మహామాయ అంటే ఏంది అంటే మనలోనే ఆమె కూర్చోంది. అహమిత్యేవ విభావయే భవానీ, లలితా సహస్రనామం. మనలోనే కూర్చోంది ఆ తల్లి, కానీ మనకు తెలియడం లేదు. ఎందువల్ల తెలియడం లేదు? ఆ మాయ కమ్మేసింది, మహామాయ.
ఆ పుట్టడం చావడం పుట్టడం చావడం అనే ఒక ఆటలో మా మాయ కమ్మేసి మనలోనే కూర్చున్న అమ్మవారిని మనం చూడలేకపోతున్నాం, తెలుసుకోలేకపోతున్నాం. ఆ తెలుసుకోలేకపోవడే మహామాయ. దాంతో భ్రమసి తిప్పుతోంది విశ్వాన్నంతా, ఒక ఆట ఆడిస్తోంది ఆమె. అటువంటి గొప్ప తల్లి. కానీ ఆమెను పాదాలు ఆశ్రయిస్తే ఏం చేస్తుంది? మనలోనే కూర్చున్న ఆ శక్తిని ఆమె చూపిస్తారు. ఆమెని మనం ఆరాధిస్తూ ఉంటే, తల్లి నువ్వు నాలో ఉన్నా నేను కనుక్కోలేకపోతున్నాను అజ్ఞానంతో, జ్ఞానం ప్రసాదించి నాకు చూపించామంటే శివజ్ఞాన ప్రదాయిని, శివజ్ఞానాన్ని ఇచ్చి చూపిస్తుంది. నేను ఇక్కడున్నాను, నీ హృదయస్థానంలో కూర్చో ఉన్నాను చూడు, నీ సహస్రారంలోనే కూర్చో ఉన్నాను చూడు అని చెప్పి ఆమె పాదాలు దర్శింపజేస్తుంది. అందుకనే ఆయన పాదాలు అన్ని శ్లోకాలు చెప్పాడు. ఆ పాదాలు ఎక్కడున్నాయి? మన శిరస్సులో ఉన్నాయి. అవి దర్శించే భాగ్యాన్ని అమ్మవారు కలిగిస్తారు. కాబట్టి ఈ శ్లోకం చెప్తున్నారు ఆయన. ఎందువల్ల అమ్మ నువ్వు కనిపించే త్రిమాతృ రూపంగా, త్రిశక్తి రూపంగా అనుకుంటున్నారు, కానీ నీవు అటువంటి దానివి కాదు తల్లి. నువ్వు తురీయా శక్తివి, ఇది అది చెప్పలేని శక్తివి, కష్టపడితే కానీ సాధించలేని శక్తివి, అన్నిటికన్నా హద్దులు లేని మహిమ గలదానివి. అటువంటి నీవు ఈ విశ్వాన్నంతా కూడా మహామాయతో తిప్పుతున్నావమ్మా, అటువంటి స్వరూపం గల తల్లివి నువ్వు అని చెప్పి స్తోత్రం చేస్తున్నారు ఈ శ్లోకం ద్వారా. స్తోత్రం చేస్తున్నారు, మనకు సందేశం ఇస్తున్నాడు. ముఖ్యంగా ఏంది, మీరు అనుకుంటున్నట్టుగా ఆమె సాధారణమైంది కాదు. లోకాతీత గుణాతీత సర్వాతీత శమాత్మిక, ఇవన్నీ లలితా సహస్రనామే అంటే చెప్పేశారు. అమ్మవారు అన్నంటే మించిపోయింది ఆమె. ఆమె తెలుసుకోవాలంటే చిచ్చక్తి చేతనా రూప జడశక్తి జడాత్మిక అంతటా వ్యాపించి ఉంది. చిచ్చక్తి రూపంలో కూర్చోంది. ఆమెను పట్టుకోవాలంటే ఆమెనే ఆశ్రయించాలి. ఆశ్రయిస్తేనే అప్పుడు మనకి అహమిత్యేవ విభావ ఏ భవానీ, నువ్వే నేను అవుతును కాక అనే స్థితికి ఆమె తీసుకెళ్ళిపోతారు. అందుకే మనకు ముందు 22వ శ్లోకం చెప్పేశాడు. భవానీ త్వం దాసీమయి వితర దృష్టిం సకరుణాం ఏతి స్తోతుం వాంఛన్. ఆ శ్లోకంలో చెప్పేశాడు ఆయన ఈ విషయాన్ని. ఆమెనే మనం అడిగితే భవానీ భవానీ అని తలుచుకుంటే అప్పుడు ఆమె మోక్షాన్ని ప్రసాదించేస్తారు, తనలో కలుపుకుంటారు, ఆ స్థితి తీసుకెళ్తారు. తీసుకెళ్లాలంటే ముందు ఆమె మహిమ ఏంది, ఆమె లీలలేంది, ఆమె చరిత్ర ఏంది అవి తెలుసుకోవాలి. తెలుసుకోవాలంటే లలితా సహస్రాన్ని పూర్తిగా తెలుసుకోవాలి. తెలుసుకుంటే మనకి అన్ని విషయాలు తెలిసిపోతాయి. ఆమె గురించి తెలుసుకున్న తర్వాత మనం పొందే ఆనందానికి అదే అవధి లేని ఆనందం. ఆ ఆనందాన్ని అనుభూతి కలిగిస్తుంది ఆ తల్లి. అటువంటి తల్లిని ఆశ్రయించమని చెప్పి మనకి శ్లోకంలో చెప్తున్నారు. ఇంకా మనకు త్రిమూర్తి రూపం చెప్తున్నారు కాబట్టి అంటే మనకి లలితా సహస్రం మొట్టమొదట ఓం ఐం హ్రీం శ్రీం అనే బీజాక్షరాలతో మొదలవుతుంది. ఆ దాన్ని ఇక్కడ ఆవిష్కరిస్తున్నారు, ఆ బీజాక్షరాలను ఆవిష్కరిస్తున్నారు. ముందు మనకు చెప్పింది సరస్వతి మాత ఐం, ఐం బీజం. అది లక్ష్మీ అమ్మవారి గురించి చెప్పారు, అమ్మవారిది శ్రీం. అలాగే పార్వతి హ్రీం. ఈ మూడింటిని మించింది ఓం, ఓంకార రూపిణి అని చెప్పడానికి ఈ శ్లోకం చెప్తున్నారు. అంటే వీటన్నింటికి ముందు మొట్టమొదటి ఓంకారం, దాంట్లోంచి వచ్చే మిగతా అంత శక్తులు. అందుకనే మనకు లలితా సహస్రం బిగినింగ్ లో కూడా ఆ మంత్రం ఉంటుంది, ఓం ఐం హ్రీం శ్రీం అని. అదే మనకి లలితా సహస్రం మొత్తంలో ఉంటుంది. అదంతా కలిపి ఒక శ్లోకంలో ఇక్కడ మనకి ఇచ్చేసారు భగవత్పాదులు తెలియజేయడం కోసంగా. ఇంకా ఓంకారంలో మనకు అకార ఉకార మకార మళ్ళీ నాద బిందు అనే 5 ఉంటాయి. ఏ విధంగా అయితే సృష్టి స్థితి సంహారం తిరోధానం అనుగ్రహం 5 ఉంటాయో ఆ విధంగా ఓంకారంలో కూడా ఉంటాయి. అందులో అకార ఉకార మకారాలు దాటిన తర్వాత ఉండే నాదం, ఆ నాదం ఏదైతే ఉందో అదే తుర్యాశక్తి. ఆ తుర్యాశక్తి అమ్మవారు అని చెప్పడానికి ఈ శ్లోకంలో మనకు అంత చక్కగా వర్ణిస్తున్నారు భగవత్పాదులు. లోపల అంతరార్థమేమో అలా పెట్టి పైకి మనకి ఒక స్తోత్రం చేస్తున్నట్టుగా రచించేశారు ఈ శ్లోకాన్ని. ఈ రోజు మనం సౌందర్యలహరిలో 97వ శ్లోకంలోని విశేషాంశాలు తెలుసుకుందాం.